వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో గురువారం మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర police housing society corporation chairman Gurunath Reddy మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి ఇరువురు ఐజీ సత్యనారాయణ, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు అధికారులతో కలిసి వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కొడంగల్లో ఇరవై మూడు కోట్ల నలభై ఐదు లక్షల వ్యయంతో నిర్మించే మహాత్మా జ్యోతిబా పూలే బాలుర గురుకుల అదనపు భవన పనులకు భూమి పూజ చేశారు. అదేవిధంగా ఎనిమిది కోట్ల ఎనభై లక్షల వ్యయంతో దుద్యాల మండల సమీకృత భవన నిర్మాణానికి శంకుస్థాపన, హకీంపేటలో డెబ్బై ఎనిమిది లక్షల వ్యయంతో సమీకృత పాఠశాల, జూనియర్ కాలేజీ, ఐటీఐకు సంబంధించిన భూమికి ప్రహరీ గోడ నిర్మాణానికి ఏడు కోట్ల సిఎస్ఆర్ నిధులతో నిర్మించనున్న ఉన్నత పాఠశాల, కళాశాల భవనానికి శంకుస్థాపనతో పాటు హస్నాబాద్ జిల్లా పరిషత్ నూతన భవనానికి శంకుస్థాపనలు చేశారు. అదేవిధంగా తాత్కాలిక భవనంలో దుద్యాల పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవంతో పాటు హకీంపేటలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు అత్యధిక నిధులను కేటాయించడం జరుగుతుందన్నారు. భవిష్యత్ తరాలకు మెరుగైన విద్య, వైద్యాన్ని అందించేందుకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని నాయకులు మరియు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులతో నూతనంగా అమలు చేస్తున్న మెన్యూ ప్రకారం భోజనం అందిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు.